Hi friends, welcome to my channel. నేను ఈరోజైతే ఆరో వార సప్త శనివారాల వ్రతం చేసుకుంటున్నాను. సో దానికి ముందు రోజు నైటే నేను శుభ్రంగా పొయ్యి బండలు కానీ అంట్లు కానీ మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నా, పొద్దునకి ఏమి ఉండకుండా. అలానే కావాల్సినవి అరటికాయలు, ఇంకా దానికి కావాల్సిన తులసిమాల, కొబ్బరికాయ, ఇంక అన్ని పూలు అన్నీ ముందు రోజే తెప్పించి పెట్టుకున్నా. అయితే మార్నింగ్ ఫోర్కి త్రీ థర్టీకి అలా లేచి ఫోర్కి అలా స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే దీప ప్రమిదలు చేసేసుకున్నా, తర్వాత ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు అని చెప్పని చేసేసుకున్నాక అన్నీ పక్కనే పెట్టుకున్న, పద్దాక లేసే పని లేకుండా ఉంటుందని చెప్పి తమలపాకులు కానీ బెల్లం కానీ పిండి కానీ కుందులు కూడా కడిగేసి ఒకేసారి పెట్టేసుకున్నా. సో ఇలా నీట్గా చేసుకొని పెట్టుకున్నా. సో నేను చిన్న చిన్నవే చేసుకున్నా, పెద్ద అయితే ఏం చేయట్లేదు. దాని తర్వాత నేను చక్కగా వెంకటేశ్వర స్వామికి తులసిమాల అవన్నీ వేసేసుకొని పూలు అలంకరణ అలంకారం అన్నీ చేసేసుకున్నా. నేను పీఠం ఎందుకు పెట్టుకోలేదంటే ఫస్ట్ వారమే నేను ఇలా పెట్టుకొని చేసేసుకున్నా. సో దాన్ని చేంజ్ చేయకుండా కంటిన్యూ చేసుకోవాలని చేసుకున్నా. సో అచ్చం వెంకటేశ్వర స్వామికి వచ్చేటట్టు తులసిమాల వేసుకొని చేసుకున్నా నేను. సో నా మనసుకు తృప్తి అనిపించింది. సో నేను అలా ఫాలో అయ్యి అలా చేసేసుకున్నా నేను. సో నా పూజ పూల అలంకరణ అయితే ఇలా ఉంది, చాలా బాగా నచ్చింది. తర్వాత వచ్చేసి నేను దానికి దాన్ని ఏమంటారు, దానికి బొట్టులు ఇవన్నీ పెట్టడం కూడా స్టార్ట్ చేశాను నేను. బొట్టులు, తర్వాత దాన్ని ఏమంటారు, నామాలు, తర్వాత పైన ఐదు బొట్లు అన్నీ అన్నీ సిద్ధం చేసేసుకున్నా. ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా పెట్టుకున్నా. ఈ టైంలో చేసుకుంటే నాకు కొంచెం మనసుకు హాయిగా ఉన్నట్టు ఉంటుంది. లేట్ అయ్యే కొద్దీ మళ్ళీ మాకు నాకు చిన్న బాబు ఉన్నాడు, వాడు అసలు నేను పడుకోడు, లే లేస్తే అసలు చేయనీడు. సో ఈ టైం అయితే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. సో నామాలు అయితే పెట్టేసా, బొట్లు కూడా పెట్టుకున్నా, దానిపైన బొట్లు కూడా నెక్స్ట్ అయ్యే పెట్టేస్తాను నేను. అవన్నీ పెట్టుకుని అలంకారం చేసుకున్నాక మొదలు పెట్టుకుంటాను. నేను ఈ ఐదు ప్రసాదాలు వచ్చేసి నేను ప్రతి వారం వడపప్పు, పానకం, కొబ్బరికాయ, అరటికాయలు, ఖర్జూరాలు, అటుకులు పా ప్రసాదం, మళ్ళీ సెలవిడి పెట్టుకునేదాన్ని. ఈసారి నేను పానకమను వడపప్పు పెట్టలేదు, మిగతాయన్ని పెట్టుకున్నా. సో ఇలా ముగ్గేసుకున్నాను చక్కగా. ఫస్ట్ నేను పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా బీపిండితో ఇలా ముగ్గు వేసుకున్నాక నేను స్టార్ట్ చేస్తాను నేను. ఈ శనివారం అనే కాదు, పూజ చేసుకుంటే ఖచ్చితంగా నేను ముగ్గే వేసుకుంటాను ముందు. ఇలా పూ పువ్వు పెట్టేసుకున్నా, పైన ప్రమిదలకు కూడా పూలు పెట్టేసుకున్నా. నేను హారతి ఇచ్చేదానికి అలా పువ్వు ఉన్నట్టు దానికి అనుకూలంగా పెట్టాను. తర్వాత మోయిన దేవతకు కూడా అలా పువ్వు పెట్టేసుకున్నాను నేను. తర్వాత ఏడు ఎనిమిది శనివారాలకి నేను పాలు పొంగించుకుని చేసుకుందాం అనుకున్నా. సో ప్రసాదాలు అట్ట వరకు పెట్టుకున్నా ప్రస్తుతానికి. సో దాని తర్వాత వెలిగించేసుకొని కథ అనేది నేను ఫోన్లో పెట్టేసుకొని వినేశాను.
ఏడు ప్రసాదాలు ఉండాలని చెప్పి ప్రతి వారం పెట్టుకున్నా. ఈసారి కొంచెం హెల్త్ బాగాలేదు, అంటే వడపప్పు పానకం ఎంతసేపు ఉంటుంది. కానీ నా దగ్గర అది పెసరపప్పు లేదు వడపప్పు పెట్టుకోవడానికి, నేను అది సంగతి మర్చిపోయాను. ఈ దాని తర్వాత ఈ పానకం ప్లేస్లో కొబ్బరి నీళ్ళు పెట్టి కొబ్బరికాయ కొడతాం కదా, సో కొబ్బరికాయ అనేది అలా పెట్టుకున్నా. అంటే అనుకున్న ప్రసాదం అనేది లేదు, ఐదుగా నీటుగానే అంటారు కదా, సో ఎన్ని రకాలకి అడ్జస్ట్ అయితే అన్ని రకాలు పెట్టా. సో నేనైతే దీపారాధన చేసేసానండి. నేను ఏ పూజకైనా కానీ ఎప్పుడు పొద్దున్న చేసినా సాయంత్రం చేసినా కూడా ఏ టైంలో చేసినా నేను ముందు నేను నేను ముందు దీపారాధన చేసుకున్నాక సాంబ్రాణి వెలిగించుకుంటాను. ఎందుకంటే కూడా సాంబ్రాణి నాకు చాలా ప్లెజెంట్ మైండ్ ఇస్తుంది, ఇంటంతా నెగిటివ్ వైబ్స్ పోయి పాజిటివ్ వైబ్స్ వస్తాయి అనిపిస్తుంది. సో నేనైతే ముందు సాంబ్రాణి వెలిగిస్తాను, ఎందుకంటే స్టాక్ అవుట్ ఎక్స్ట్రానే పెట్టుకుంటా, అయ్యో లేదు అనుకోకుండా ఎప్పుడైనా ఒక బాక్స్ తీసుకుని వస్తూ ఉంటాను, ఎందుకన్నా కూడా వదిలిపెట్టనండి, ఖచ్చితంగా వేసుకుంటా. సో నాదైతే దీపారాధన అయిపోయింది. హారతి ఇచ్చేసా, కొబ్బరికాయ పెట్టుకొని నా ఆరో వారం పూజ ఇలా చేసుకున్నాను.